హాయ్ అండి, welcome back to my channel. ఇంకా చంచలమ్మ గారు వాళ్ళని వీళ్ళని అడ్రస్ కనుక్కొని ఎలాగలాగా యూనివర్సిటీలో మొదటి సంవత్సరం జరగబోయే మీటింగ్కి అటెండ్ అయిపోతుందన్నమాట. ఇంకా క్లాసులోకి కొంచెం భయం భయంగా కొంచెం ఆశ్చర్యకరంగా రూమ్లో అయితే అడుగు పెట్టేస్తుంది కదా క్లాస్ రూమ్లో. తను అలా అడుగు పెట్టిన వెంటనే కూడా స్టూడెంట్లందరూ కూడా ఎవరో కొత్త లెక్చరర్ వచ్చినట్టున్నారు అని చెప్పేసి నమస్తే చెప్తూ అందరూ నిలబడతారన్నమాట. ఇంకా చంచలమ్మ గారు అప్పుడే చెప్తారు, నేను పాఠం చెప్పే ఉపాధ్యాయురాలు ఉపాధ్యాయురాలిని కాదు, నేను కూడా మీతో పాటు సమానంగా చదువుకోవటానికి వచ్చినటువంటి స్టూడెంట్ని అనేసి ఇంకా చంచలమ్మ గారు చెప్పగానే ఇంక స్టూడెంట్స్ అందరూ కూడా ఒకరి చెవుల్లో ఒకరు గుసగుసగుసలాడుకుంటూ ఉంటారనమాట. ఇంకా ఏది కూడా మనసులో దాచుకోలేరు కదా, వన్ బై వన్ ప్రశ్నలు అడగటం స్టార్ట్ చేసేస్తారు. ఈ వయసులో మీరు చదువుకోవటం అవసరమా అనేసి ఒక అబ్బాయి లెగుస్తాడనమాట. చదువుకోవటానికి వయసుతోటి సంబంధం ఏముంది, ఎప్పుడు చదువుకోవాలనుకుంటే అప్పుడు చదువుకోవచ్చు కదా, అప్పుడే చదవాలి ఇప్పుడే చదవాలి అనేసి ఏమైనా ప్రణాళిక ఉందా అనేసి చంచలమ్మ గారు చెప్పిన జవాబుకి ఇంకా నోరెత్తకుండా ఆ అబ్బాయి కూర్చుండిపోతాడు. ఇంకొక అమ్మాయి లెగుస్తుందనమాట. మీరు ఈ వయసులో చదువుకొని ఏం చెయ్యాలని అనేసి అనగానే, చదువుకొని ఏదో చెయ్యాలని కాదు, చదువు అనేది జ్ఞానాన్ని పెంచుతుంది, అన్నిటికీ ఉపయోగపడుతుంది కదా, కాబట్టి ఇప్పుడు నేను చదువుకుంటున్న చదువు నాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఉపయోగపడుతుంది, అందుకే చదువుకుంటున్నాను అనేది చెప్తుందనమాట. ఇంకొక అమ్మాయి లేచి, మిమ్మల్ని కింద నుంచి పైకి చూస్తే మీరు కొంచెం ఆశ్చర్యకరంగా ఉంది, మీ కట్టు బొట్టు అంతా కూడా, మీరు ఇక్కడ ప్రతిరోజు కాలేజీకి వచ్చేది నిజమేనా, మా అందరితో కూడా కలిసేది నిజమేనా అని చెప్పేసి ఆ అమ్మాయి అడిగిన ప్రశ్నకి, ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క విధంగా ఉంటాయి కట్టు బొట్టు, ఎవరి స్టైల్ వాళ్ళకుంటుంది, ఇది నా స్టైలు కాబట్టి నేను ఇలాగే ఉంటాను అనేసి చంచలమ్మ గారు స్టూడెంట్లు అడిగినటువంటి ప్రతి దానికి జవాబు చెప్తుందన్నమాట. ఇంకా అప్పుడే అందరూ కూడా ఈవిడ కొత్తగా వచ్చిన స్టూడెంట్ అంట అనేసి అనుకుంటూ ఉంటే, ఇంకా ఈ ఈ మధ్య హర్ష వాళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయిని ఏడిపిస్తూ ఉంటే ఆ అమ్మాయిని కాపాడింది కదా, ఆ అమ్మాయి ఇంకొక అమ్మాయి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మనం ఇంకా లెక్చరర్ అనుకున్నాం, కాకపోతే తను స్టూడెంట్ అంట, చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పేసి వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపే లెక్చరర్ గారు వచ్చేస్తారనమాట. వచ్చిన వెంటనే అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పిన వెంటనే అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్లు కూడా గౌరవపూర్వకంగా ఆ సార్కి గుడ్ మార్నింగ్ చెప్తారు. ఇంకా చంచలమ్మ గారిని చూసి ఆ లెక్చరర్ అడుగుతూ ఉంటారనమాట, మీరేనా కొత్తగా వచ్చినటువంటి స్టూడెంట్, పేరు చంచలమ్మ గారంట కదా, అవి నేను చంచలమ్మ గారంటే ఎవరు అనుకున్నా, మీరేనా, మీ గురించి నేను చాలా విన్నానండి, ఈ వయసులో మీరు ఇలా చదువుకోవటానికి వచ్చి చాలామంది విద్యార్థులకి ఆదర్శవంతం అయ్యారు అని లెక్చరర్ గారు చంచలమ్మ గారితో చెప్పిన వెంటనే ఇంకా తను ఎవరైతే అమ్మాయిని కాపాడిందో ఆ అమ్మాయి రండి మేడం రండి మా పక్కన కూర్చోండి అని చెప్పేసి చంచలమ్మ గారికి సీటు చూపిస్తారు. చంచలమ్మ గారు వెళ్ళి సీట్లో కూర్చుంటారు. ఇంకా అప్పుడే అక్కడ ఉన్నటువంటి లెక్చరర్ గారు చెప్తూ ఉంటారు, ఈ రోజు చంచలమ్మ గారితో పాటు చాలామంది కొత్త పిల్లలు కూడా జాయిన్ అయ్యారు స్టూడెంట్స్, కాబట్టి ఇంకా కాలేజీ ఏంటి టైమింగ్స్ ఏంటి, అసలు ఇక్కడ పద్ధతులు ఏంటి, క్లాసులు ఏంటి, అవన్నీ కూడా మీకు వివరంగా చెప్తాను అనేసి ఇంకా స్టార్ట్ చేసి చెప్తూ ఉంటారనమాట. ఇంకా అందరూ కూడా చక్కగా శ్రద్ధగా వింటూ ఉంటారు. ఇంక ఇక్కడ ఇలా జరిగితే హర్ష ఫ్రెండ్ గాడే కదా అమ్మాయిని ఏడిపించింది, ఇంకా వాడు హర్షకి కంప్లైంట్ ఇస్తాడు కదా. హర్ష ఏమో రెచ్చిపోయి నేను మినిస్టర్ గారు అబ్బాయిని, నాకు ఈ కాలేజీలో చాలా పలుకుబడి ఉంది, ఎవర్రా నేను కొట్టింది ఆవిడ, పద వెళ్దామని చెప్పేసి గబగబా గబగబా ఆ బ్యాచ్ అంతా కలిసి హర్షతో పాటు మొత్తానికి చంచలమ్మ గారు కూర్చున్నటువంటి క్లాస్ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటారనమాట. మొత్తానికి లెక్చరర్ చెప్తున్న విషయాలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్లు వింటూ ఉంటారు. మొత్తానికి హర్ష వాళ్ళు క్లాస్ రూమ్కి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత ఆ అబ్బాయిని అడుగుతూ ఉంటాడు హర్ష, ఎవర్రా నిన్ను కొట్టింది, ఎవరు చూపించు అనేసి అనగానే వాడు క్లాస్ అంతా వెతికి అక్కడే కూర్చున్నటువంటి చంచలమ్మ గారిని చూపించి ఆవిడేరా అనేసి అనగానే హర్ష ఒక్కసారిగా ఆవిడని చూసి, ఏంటి ఆవిడ చంచలమ్మ గారు కదా, ఊర్లో నాకు ఇలా అవమానం చేసింది ఆవిడే కదా, కొరడా దెబ్బలు కొట్టింది వాళ్ళ కోడలే కదా, ఈవిడ ఈ వయసులో కాలేజీకి రావటం ఏంటి, ఈవిడ పెట్టి ఈవిడతో పెట్టుకుంటే అన్యాయం ఏదన్నా అయితే ఈవిడ గొడవ పెట్టుకుంటుంది, కాబట్టి న్యాయబద్ధంగానే ఏమైనా కాలేజీలో లేకుండా చెయ్యాలి అని చెప్పేసి ఆమెను చూసి కొంచెం కంగారు కంగారుగా పదండ్రా పదండి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అనేసి హర్ష వెళ్ళిపోతూ ఉంటే వాడి స్నేహితులందరూ, ఏంట్రా హర్ష అసలు నీకున్న పలుకుబడి ఏంటి, నువ్వు ఇలాగా ఆవిడని చూసి కంగారు పడిపోయి వెళ్ళటం ఏంట్రా, అసలు ఏం జరిగిందిరా అనేసి పక్కన ఉన్న స్టూడెంట్లు అందరూ కూడా హర్షాన్ని అడుగుతూ ఉంటారనమాట. అప్పుడే హర్ష అంటూ ఉంటారు, ఏదన్నా మన ఏజ్ వాళ్ళైతే భయపెట్టచ్చురా, ఆంటీ లాగుంది కదా ఆవిడనేం కోప్పడతాను చెప్పు, ఆవిడనేం చేస్తాను చెప్పు అని చెప్పేసి ఇంకా హర్ష అంటూ ఉంటే, ఏంట్రా నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, అసలు నువ్వు హర్షవేనా, నువ్వు నిజంగా మా ఫ్రెండ్వేనా, అసలు నువ్వు ఏంట్రా ఏదైనా విషయం చెప్తే ఎలా తీసుకుంటావు, అలాంటిది ఆవిడని చూసి కాంప్రమైజ్ అవుతున్నావేంట్రా నాయనా అని చెప్పేసి అందరు కూడా హర్షని ఆట పట్టిస్తూ ఉంటారనమాట. ఇంకా హర్ష మటుకు ఊర్లో జరిగినటువంటి తనకి చేతులు కట్టేసేసి చెప్తుంది కదా, వాళ్ళ ఊరు అమ్మాయిని అవమానం చేస్తూ ఉంటే సింధూర కాపాడితే సింధూర ఫస్ట్ నైట్ రోజు సింధూరాన్ని ఎత్తుకుపోతాడు కదా, ఇంకా చంచలమ్మ గారు వెళ్ళి సింధూరాన్ని కాపాడతారు. ఈ హర్ష నువ్వు చెట్టుకు కట్టేసి మామూలుగా ఉండదు కదా, నువ్వు కానీ తప్పించుకోవడానికి ట్రై చేస్తే నీ రెండు చేతులు ఎరగతీస్తాను అని చెప్పేసి సింధూర చేత యాభై కొడ్డ దెబ్బలు కొట్టిస్తుంది కదా. ఇంకా అన్నీ కూడా గుర్తుకొచ్చి హర్ష కొంచెం చెమట్లు పడుతూ ఉంటాయన్నమాట. ఇంకా వెంటనే ఆ స్టూడెంట్స్ కూడా హర్షని, ఏంట్రా ఏదో జరిగింది మొత్తానికి, ఎందుకురా మీరు నువ్వు ఇలాగా మెత్తబడుతున్నావు, అసలు ఆమెను చూసి కంగారు పడి ఇటు వచ్చేసావు, నువ్వు మా హర్షవే కాదురా బాబు అంటూ ఉంటే అప్పుడు హర్ష అంటూ ఉంటాడు, నేను ఒక అమ్మాయిని ఆడ ఏడిపిస్తూ ఉంటే నన్ను ఈ చంచలమ్మ గారు బుద్ధి వచ్చేలాగా ఊర్లో తిట్టారురా బాబు, కొట్టారురా నాయన, ఇప్పుడు ఆవిడ జోలికి వెళ్తే కాలేజీలో నా పరువు పోతుంది, అందుకే ఆలోచిస్తున్నాను ఎలా చేయాలో అలాగే చేద్దాం పదండి అని చెప్పేసి ఇంకా వాడి ప్రయత్నాలు వాడు చేస్తూ ఉంటాడు. చంచలమ్మ గారు పాఠాలు వింటూ ఉంటారు. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే సింధూర చంటి ఇద్దరు కూడా అత్తమ్మ అంటే నాకు ఇంత ఇష్టం అంటే లేదు లేదు మా అమ్మ అంటే నాకు ఇంత ఇష్టం అనేసి ఇద్దరు పోటాపోటీ పడుతూ ఉంటారు చంటి సింధూర. అప్పుడు సింధూర అంటూ ఉంటుంది, మీ అమ్మైనా ఇష్టం, ఈ అమ్మాయి గారంటే ఇష్టం లేదా అనగానే ఈ అమ్మాయి గారంటే ఇష్టం ఎందుకు లేదు, ఆకాశం అంత ఇష్టం అని చెప్పేసి చంటి తన ప్రేమను చెప్తూ ఉంటే అప్పుడే సింధూర చంటి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి ఇద్దరు కూడా ఎలా కళ్ళలో కళ్ళు పెట్టి చూసుకుంటూ దగ్గర అవటానికి ట్రై చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరు ఇలా చూస్తూ ఉంటే అప్పుడే భూషణం బాబాయి వాళ్ళ ఆవిడ ఇద్దరు వస్తారన్నమాట. వచ్చి అక్కడే జరుగుతున్నటువంటి ఆ చంటి సింధూర మధ్యలో సీన్ అలాగే చూసి మురిసిపోతూ ఉంటాడు మన భూషణం బాబాయ్. ఇంకా భవతి మటుకు ఏంటి సినిమా చూసినట్టు చూస్తున్నావు, అక్కడ ఏం జరుగుతుందని అనేసి అనగానే అప్పట్లో మనది గుర్తుకొచ్చి నాకు అలాగా చూస్తూ ఉండిపోయానులే, ఇప్పుడు చూసావా ఈ కొత్త జంట ఎంత బాగా ముచ్చటంగా ఉన్నారో, వీళ్ళు దొరికిన సమయాన్ని భలే యూజ్ చేసుకుంటున్నారు భవతి అని చెప్పేసి అంటూ ఉంటాడు భూషణం బాబా. ఈలోపే అటుగుండా వెళ్తున్నటువంటి కేశవ గారు భూషణం వెనకాలే నిలబడి ఈ సింధూర చంటి ఇద్దరు ద ఒకరినొకరు కళ్ళల్లోకి కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఇద్దరు వెళ్ళి డోర్ వేసి తీసుకుంటారనమాట. ఆ డోర్ వేసుకోవటం చూసి ఇంకా కేశవ గారికి కంగారు లేచిపోతుంది. వీళ్ళిద్దరూ శారీరకంగా కలిస్తే చంటి ప్రాణాలకే ముప్పు కదా, ఇప్పుడు నేను వీళ్ళిద్దరూ శారీరకంగా కలవకుండా ఎలా చేయాలి, అయ్యో టైంకి చంచలమ్మ కూడా లేదే, చంచలమ్మనికి ఫోన్ చేద్దాం అని చెప్పేసి కేశవ గారు గబగబా ఫోన్ తీసుకొని ఇంటి బయటకు వస్తూ ఉంటాడనమాట. ఈలోపే భూషణం బాబాయ్ ఇవే పద మనం కూడా మన రూమ్కి వెళ్ళి స్టార్ట్ చేద్దాం అనుకని, ఏంటే పేలే నువ్వేలే నేను రానిపే నేను రానిపే అని చెప్పేసి భవతి ఇంకా మొత్తానికి భూషణం బాబాయ్ని ఎక్కిరిస్తూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే కేశవ గారు అప్పుడే చంచలమ్మ గారికి ఫోన్ చేస్తారు. ఇంక చంచలమ్మ గారు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుందా, చంచలమ్మ గారు క్లాస్ రూమ్లో ఉంటారు కదా, ఆ ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఏంటి ఈయనకు తెలీదా నేను క్లాస్ రూమ్లో ఉంటానని తెలుసు కదా కాలేజీలో, మరెందుకు ఇప్పుడు నాకు ఫోన్ చేస్తున్నారు, ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి నెమ్మదిగా ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఏమండి చెప్పండి, నేను కాలేజీలో ఉంటానని మీకు తెలుసు కదా, నాకెందుకు ఇప్పుడు ఫోన్ చేశారు అనగాని ఇక్కడ కొంపలు అంటుకుపోతున్నాయి చంచలమ్మ అనగాని ఏం జరిగిందండి ఏంటి అని కేశవ గారిని కంగారు కంగారుగా అడుగుతూ ఉంటుంది సింధూర చంచలమ్మ గారు. అప్పుడే సింధూర చంటి మధ్య జరగబోతున్నటువంటి వ్యవహారాన్ని ఇంకా కేశవ గారు చంచలమ్మ గారికి చెప్పగానే, మీరు నాకు చెప్పటం ఏంటండి, నేను ఇక్కడున్నాను కదా, మీరే ఏదో ఒకటి చేసి ఆ జరగబోయే అఘాయిత్యాన్ని ఆపండి, ఎందుకంటే చంటి సింధూర ఒకటైపోయారంటే ఇంకా చంటి ప్రాణాలకే అపాయం, అది మీకు తెలుసు కదా, మరి ఏంటి అలా చూస్తూ ఉండిపోయారు, తలుపు తట్టి వాళ్ళని బయటకు వచ్చేటట్టుగా చెయ్యండి, ఏదో ఒకటి చెయ్యండి అంటూ ఉంటే ఆ తలుపులు తట్టటాలు, వాళ్ళని విడతీయటాలు, బయటికి తీసుకురావటాలు ఇదంతా నా వల్ల కాదు, నువ్వే ఏం చేస్తావో చేసుకో, నేను మటుకు వాళ్ళని వాళ్ళ దాంట్లోకి ఇన్వాల్వ్ అవ్వను అని చెప్పేసి కేశవ గారు చెప్తూ ఉంటే ఇంక చంచలమ్మ గారు అలా ఫోన్ మాట్లాడుతూ ఉంటే అప్పుడే అక్కడ ఉన్నటువంటి లెక్చరర్ గారు అరుస్తారనమాట. చంచలమ్మ గారు మీరు ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇక్కడ ఇక్కడ స్టూడెంట్లకి కొంచెం వినటానికి కొంచెం బాగోదండి, కాబట్టి మీరు ఫోన్ పక్కన పెట్టేసేయండి, తర్వాత మాట్లాడుకుందరు, ముందు నేను చెప్తున్నటువంటి విషయాలు వినండి అనేసి అనగానే చంచలమ్మ గారు కూడా సరేనని చెప్పేసి ఫోన్ పెట్టేస్తారనమాట. ఇంకా అప్పుడే కేశవ గారు చంచలమ్మ చంచలమ్మ అంటూ ఉంటే ఇంక చంచలమ్మ లేదు, ఏమీ లేదు. ఇంక చంచలమ్మ ఫోన్ పెట్టేస్తుంది. ఆ లెక్చరర్ చెప్పేదంతా కూడా వింటూ ఉంటుంది. ఇక్కడేమో చంటి సింధూర చేయాల్సిన పని చేస్తూ ఉంటారన్నమాట. ఇంకా చంచలమ్మ గారు కంగారు పడిపోతూ ఉంటారు. మొత్తానికి ఆ లెక్చరర్ చెప్పటం అయిపోతుందన్నమాట. ఇంక చంచలమ్మ గారు కంగారు పడిపోతూ గబగబా బయటకు వస్తుంది. ఆ క్లాస్ రూమ్లో బయటకు వచ్చి ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇంట్లో ఏం అఘాయిత్యం జరుగుతుందో ఏంటో అనేసి కేశవ గారికి ఫోన్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే హర్ష మొత్తానికి ప్రిన్సిపల్ని కలవటానికని వెళ్తాడు. ప్రిన్సిపల్ని కలవాలని చెప్పేసి హర్ష హర్ష బ్యాచ్ వెళ్ళబోతూ ఉంటే అప్పుడే ప్రిన్సిపల్ ఎదురుగా వస్తూ ఉంటాడనమాట. హలో ప్రిన్సిపల్ సార్, మిమ్మల్ని కలవాలని వస్తున్నాం అనేసి అనగానే ప్రిన్సిపల్ సారే కొంచెము బిత్తరపోతాడు. ఇదేంటి ఎప్పుడు కూడా అసలు పేరు పెట్టి పిలిచే ఈ అబ్బాయి ఇప్పుడు సార్ అంటున్నాడు అంటే నాకేదో మూడింది మొత్తానికి, వీడు నన్ను ఏం చేయబోతున్నాడో ఏంటో అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటాడనమాట. కంగారు పడిపోతూ ఏంటి హర్ష ఒక్క నిమిషం ఆగవా అనేసి బీపీ టాబ్లెట్ అన్నీ మింగుతూ ఉంటాడు. ఏంటి సార్ బీపీ టాబ్లెట్ అవన్నీ మింగుతున్నారు, ఏమైంది అనేసి అనగానే ఏం లేదులే, ఎప్పుడు కూడా పేరు పేరు పెట్టి పిలుస్తావు కదా, అలాంటిది ఇప్పుడు సార్ అంటుంటే కొంచెం డౌట్ వచ్చిందిలే, ఇప్పుడు చెప్పు అనగానే నేను ఒకరి మీద కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చాను అనేసి హర్ష అంటాడనమాట. అప్పుడు ఆ ప్రిన్సిపల్ అంటాడు, నీ మీద చాలామంది కంప్లైంట్లు ఇవ్వటానికి వస్తారు కానీ నువ్వు మళ్ళీ ఒకరి మీద కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చావా, ఎవరి మీద అనేసి అనగానే కొత్తగా జాయిన్ అయినటువంటి చంచలమ్మ గారి మీద అని చెప్పేసి హర్ష చెప్తాడు. ఏంటి చంచలమ్మ గారి మీద నా ఉండు అని చెప్పేసి ఇంకో టాబ్లెట్ మింగుతాడనమాట. ఏమైంది సార్ టాబ్లెట్ల మీద టాబ్లెట్లు మింగుతున్నారు, మీకేమైంది అనేసి అడుగుతూ ఉంటే ఏం లేదయ్యా బాబు, చంచలమ్మ గారు ఏం తప్పు చేశారు, చంచలమ్మ గారు కాలేజీలో జాయిన్ అయ్యారు, అందుకని ఆవిడని ఎందుకు మాన్పించేయాలి, అసలు ఆవిడని కాలేజీలో నుంచి ఎందుకు తీసేయాలి అంటూ ఉంటే ఈ వయసులో ఆమెకు చదువు అవసరమా సార్, నేను చెప్పేది వినండి, నేను చెప్పిన మాట కానీ మీరు వినకపోతే ఏం జరుగుతుందో మీకు తెలుసు కదా, కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి, ఆ చంచలమ్మ గారిని ఏం చేస్తారో తెలియదు, మొత్తానికి ఆవిడని పంపించేయాలి కాలేజీలో నుంచి మానిపించేయాలి అని హర్ష ప్రిన్సిపల్ సార్తో చెప్తూ ఉంటే నీ గురించి నాకు తెలుసయ్యా, కాకపోతే ఇప్పుడు ఆ చంచలమ్మ గారిని నేను కాలేజీలో నుంచి మానిపించేశానే అనుకో, ఒకవేళ పై వాళ్ళు నన్ను తీసేస్తారు, ఏం చేయమంటావు చెప్పు, ముందు చూస్తే నువ్వు వెనుక చూస్తే గొయ్యిలాగా అయిపోయింది నా పరిస్థితి, ఇప్పుడు ఏం చేయమంటావు, నీ మాట విని చంచలమ్మ గారిని తీసేశానంటే కాలేజీలోంచి ఈ కాలేజీలో ఉంట నేనే ఉండను, నన్నే తీసి పడేస్తారు, సరేనని ఏమీ చేయకపోతే నీ చేతిలో అయిపోతాను, ఏం చేయమంటావు నువ్వే ఆలోచించుకొని చెప్పు అనేసి ఇంకా మొత్తం కూడా ఆ అబ్బాయి మీదే హర్ష మీదే వదిలేస్తాడనమాట అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ సార్. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా చంటి కేశవ ఒకళ్ళ కళ్ళలో డోర్ పెట్టేసుకున్నారు కదా, ఒకళ్ళ కళ్ళలో ఒక్కొక్కరు చూసుకుంటూ ప్రేమలు కురిపించుకోబోతూ ఉంటారనమాట. అక్కడేమో మన బాబాయ్ ఉన్నాడు కదా భూషణం బాబాయ్, పెళ్ళైన కొత్తలో ఆయన చేసినదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అప్పుడే భవతి ఏమయ్యో మజ్జిగ అడిగావుగా, ఇగో మజ్జిగ అని ఇస్తూ ఉంటే ఆయన ఓ సిగ్గుపడిపోతూ ఉంటాడనమాట. అదేంటి మజ్జిగ తెమ్మన్నావుగా, మజ్జిగ తెస్తే సిగ్గుపడుతున్నావేంటి అని చెప్పేసి భవతి అంటూ ఉంటే ఆ రోజులు గుర్తుకొచ్చాయే అని చెప్పేసి, అదిగో ఇప్పుడు మనం ఏమీ చేయలేము, చక్కగా కొత్త జంట రూమ్లో ఏం చేస్తున్నారో ఏమో తలుచుకుంటుంటేనే నాకు ఒళ్ళంతా పులకరించిపోతుంది అనేసి భూషణం బాబాయ్ అంటూ ఉంటే భవతి ఏమో మూతి తిప్పుకుంటూ ఉంటుంది. అప్పుడే భూషణం బాబాయ్ అంటాడు, వాళ్ళిద్దరి మధ్య జరగాల్సింది జరిగిపోతే ఒక పాపో బాబో పుడితే ఇంట్లో సందడి సూపర్గా ఉంటుంది కదా అనేసి భూషణం బాబాయ్ మంచిగా మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇంకా చంచలమ్మేమో చంటిను అలాగే సింధూర మధ్య ఏమి జరగకుండా సింధూరాకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే సింధూర ఫోన్ రింగ్ అవుతుందండి అనగాని అయితే అయిందిలే రింగు అనేసి చంటి ఇంకా సింధూరతోటి ఫోన్ లిఫ్ట్ చేయనీయకుండా చేస్తూ ఉంటాడు. ఈరోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగింది. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.